శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈ రోజుల్లో చాలామంది నాకు గత ఐదు రోజులుగా వచ్చిన మెసేజ్ల ప్రకారంగా, వారి ఫోన్ల ప్రకారంగా, వారు అడిగిన ప్రశ్నలకు ఎలాంటి ప్రశ్నలు అడిగారో చెప్తున్నానండి. నాకు వచ్చిన మెసేజ్లలో పెళ్లి గురించి చాలామంది చెప్తున్నారండి. గురుగారు, నాకు ఇద్దరు అమ్మాయిలు, వారి వివాహాలు కాలేక, మొదటి అమ్మాయి వివాహం చేయలేకనే చాలా బాధపడిపోతున్నారని, కొంతమంది మా అబ్బాయికి వివాహం కావట్లేదని, కొంతమంది గురుగారు ఇంకా ఎన్నేళ్ళు చూడాలి, మా అబ్బాయికి ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చాయి, మంచి విద్యావంతుడండి, మంచి సాఫ్ట్వేర్ ఇంజనీరు, అయినా వివాహం అయితే లేదు, ఎందువల్ల అయితే లేదు, ఎన్నో సంబంధాలు చూసాం, పది ఇరవై దాకా చూసాం, అబ్బాయి నచ్చట్లేదు, కొంతమంది అమ్మాయి నచ్చట్లేదని రకరకాలుగా చెప్తున్నారు, కొన్ని కట్న కానుకల విషయాలలో పోతున్నాయని. ఈసారి మాత్రం మేము తప్పనిసరిగా సంబంధానికి వెళ్తే మేము ఖచ్చితంగా చేసుకుందామన్న సందర్భంలో, వాళ్ళు ఒప్పుకుంటారన్న సందర్భంలో మేము వెళ్తే ఏదో ఒక కారణం చేత జరుగుతున్నాయి. కొన్ని అయితే మేము దగ్గరికి వచ్చి ఇక రేపు అయితే మనకు అన్ని మా మాట ముచ్చట అయిపోతుందన్న సందర్భంలో వాళ్ళ ఇంట్లో ఏదో ప్రమాదం జరిగిందని, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఎవరు కాలం చేశారని, అలా ఆ విధంగా వివాహాలన్నీ ఆగిపోతున్నాయి. గురుగారు, దీనికి ఏదైనా పరిష్కారం ఉందా, అసలు ఎందుకు ఇలా జరుగుతాయి అన్న విషయం గురించి చెప్పండి అని అడుగుతున్నారు. అదే విషయం చెప్తున్నారండి. ఎక్కువగా మనకు వివాహాల విషయాలలో ప్రథమంగా మేము ఆలోచన చేసేది, జాతకునిగా నేను చెప్పేది ఏమిటంటే, కొన్ని రకాలుగా జాతకంలో పొరపాట్లు ఉంటాయి, వాటిని సరిచేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందరు చెప్పే విధానాలలో ఒకటి కాలసర్పదోషం అని ఒకటి ఉంటుంది. అంటే మన జాతక చక్రములో గ్రహాలన్నీ ఒకే వైపుగా ఉంటాయి. ఇక్కడ రాహు, ఇక్కడ కేతు ఉండి మధ్యలో కనుక ఈ గ్రహాలు కనుక ఉండి ఆ ఆ రాహు సప్తమంలో కనుక ఉండేది ఉంటే, లేదా కేతు సప్తమంలో ఉండేది ఉంటే అది వివాహ సమస్యలని ఖచ్చితంగా చెప్పవచ్చునండి. ప్రతి ఒక్క రాహుకేతు గ్రస్తాలన్నీ కూడా వివాహాన్ని కాదు, కొన్ని రకాలకు కొన్ని ఉంటాయి. పద్నాలుగు రకాల రాహుకేతుల దోషాలు ఉంటాయి. ఇవన్నీ సర్పదోషాలు అంటారు. ఈ సర్పదోషాలన్నీ కొంత మనం తొలగించుకుంటే కానీ జరిగిపోతుంది. చాలా మంది సర్పదోషం అనగానే మనం అక్కడికి శ్రీకాళహస్తికి వెళ్ళి అక్కడికి వెళ్తాము, ఆడ చేస్తాము, వస్తాము, అది అయినా సరిపోదు. దానికి కారణం ఏమై ఉంటుందంటే, అక్కడికి వెళ్ళినప్పుడు మీ మనసు ఏకాగ్రతగా ఉన్నదో లేదో, అక్కడ చేసిన వాళ్ళు సరిగా చేశారో లేదో, అవన్నీ ఉండవచ్చును. కానీ మనం మనస్ఫూర్తిగా కనుక నేను చెప్పిన విధానాన్ని పాటించి కాలసర్పదోషాలకు నివారణకు నేను ఒక విషయం చెప్తాను, దాన్ని కనుక పాటించి మీరే స్వయంగా ఆ యొక్క రాహు కేతువును కనుక మీరు పూజించి దాన్ని ఎలా చేయాలో విషయాన్ని కనుక తెలుసుకుంటే మీరు అద్భుతంగా ఖచ్చితంగా పెళ్ళవుతుంది, నూటికి నూరు రూపాయలు అవుతుంది.
ఇకపోతే జాతకాల విషయంలో చాలామందికి కొన్ని అపోహల వల్ల వివాహాలు కావట్లేదు, కుజదోషం ఉందని, కుజదోషం వల్ల వివాహాలు కావట్లేదని, ఈ యొక్క పెళ్లి చేసుకున్న వారు కూడా అమ్మాయికి కుజదోషం ఉందని భయపడి భయపడిపోతున్నారు. ఎక్కడ కుజదోషం ఉంటే మీకు ఇబ్బందికరంగా ఉంటుంది, అది ఎందువల్ల అవుతుంది? కుజదోషాలు చాలా రకాలుగా ఉంటాయి. రెండవ ఇంట్లో ఉన్నప్పుడు ఆ కుజదోషం కొద్దిగా కుటుంబంలో చిన్న చిన్న గొడవలే అవకాశం ఉంటుంది, కానీ కుటుంబాలు విడిపోయి వివాహ వ్యవస్థ నాశనమయ్యే విధంగా ఉండదు. తర్వాత ఐదవ ఇంట్లో ఐదవ ఇంట్లో ఉన్నప్పుడు కూడా కొద్దిగా గొప్ప తేడా ఉంటుంది, కానీ అందులో సమస్యలు ఏది ఉండదు. వాటికి పరిష్కార మార్గాలున్నాయి, ఉపచారాలున్నాయి. దానికి హోమం చేస్తే సరిపోతుంది. ఒక ఉంగరం కానీ లాకెట్ కానీ పెట్టుకుంటే సరిపోతుంది. ఇకపోతే ఏడవ ఇంట్లో కుజుడు, సప్తమంలో కుజుడు ఉన్నప్పుడు కొద్దిగా వివాహ బంధంలో సమస్యలు ఉంటాయని చెప్తారు. అలాగే పన్నెండవ ఇంట్లో కుజుడు ఉన్నప్పుడు అలా ఉంటుందని చెప్తారు. అది సరిగా చూడాలి. అది ఒక జాతక చక్రంలో మనకు చాలా ఉంటాయి, నవాంశాలు ఉంటాయి, షోడశాంశాలు ఉంటాయి. అవన్నీ పరిశీలించిన తర్వాతనే వాటిని చెప్పగలగాలి. కానీ ప్రతి ఒక్క జాతకుడు కూడా ఆ అక్కడ కనబడగానే ఆ వచ్చేసింది కుజదోషం కుదరదు, కుజదోష అమ్మాయిని కుజదోష అబ్బాయికి చేయాలని చాలా మంది అంటూ ఉంటారు. అది సరైన విషయం కాదు. ఎందుకంటే ఇద్దరికిగా పరస్పరంగా రెండు దోషాలు కలిగిన వాళ్ళని చేసుకున్నప్పుడు ఇంకా ఇబ్బందికరంగా ఉంటుందని నా అభిప్రాయం. కానీ చాలా మంది అయ్యగారు ఏం చెప్తున్నారంటే కుజదోషం కుజదోషం అమ్మాయి చేస్తే పరిష్కారం అవుతుందని మాత్రం కాదు. ఇక జాతకంలో రాహుకేతు గ్రస్తాలే కానీ లేదా కుజదోషాలే కానీ దానికి పోగా మనకు గోచార రీత్యా కూడా మనకు జాతకంలో గోచార ప్రకారంగా గురుబలం కనుక ఉందనుకోండి, ఆ అమ్మాయికి వివాహం ఖచ్చితంగా అవుతుంది. ఆ గురుబలం ఉన్న వివాహం కావట్లేదు అని అంటే అక్కడ జాతకంలో లోపం ఉన్నదని అర్థం. ఇంకొక విషయం, వివాహాలు చేసుకునే వాళ్ళు కొంత తగ్గి కూడా ఉండాలి. మీ కోరికలు చాలా ఉండవచ్చు, అవన్నీ కూడా మీరు అనుకుంటున్నారు నేను తీర్చుకుంటున్నానని కాదు. పెళ్ళిళ్ళన్నీ all marriages and made in heaven. మీ యొక్క పెళ్ళిళ్ళు ఎప్పుడో నిర్ణయించబడ్డాయి, ఎవరితో ముడిపడాలో వారితోటే ముడిపడతాయి. కాకపోతే మీరు స్తబ్దంగా ఉండాలి. ప్రతి దాన్ని కూడా మనం తర్కించి చూసుకుంటే ఏ విషయం కాదు, తర్కణ వల్ల ఏది జరగదు. కొన్ని సందర్భాలలో కొన్ని లొసుగులు ఉంటాయి, కొన్ని మంచులు ఉంటాయి. మీ జీవిత భాగస్వామిని మీరు చూసినప్పుడే ఇది నాకు నచ్చింది అని అన్నప్పుడు ఖచ్చితంగా వివాహం అవుతుంది. మనసు పెట్టి మీ యొక్క భాగస్వామినే చూడండి. అతని వెనుకున్న బ్యాక్గ్రౌండ్లు, అతని జీవితాలు, అతని కథలు, వాళ్ళ కుటుంబాలు, కుటుంబ నేపథ్యాలు ఇవన్నీ చూసుకుంటూ పోతే వివాహాలు జరగవు. ఎందుకంటే కొన్నిసార్లు బళ్ళు ఓడలు కావచ్చు, ఓడలు బళ్ళు కావచ్చును. ఇప్పుడున్న ఆస్తిపాస్తులు రేపు పొద్దున ఉండకపోవచ్చును. అయ్యో అని అనుకుంటే కాదు, భౌతికంగా కొన్ని చూడవలసిన అవసరాలు ఉన్నాయి. వాళ్ళ కుటుంబం ఎలాంటిది, వాళ్ళ తాతలు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ తండ్రులు ఎలాంటి వాళ్ళు, అవి చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ ముప్పై లక్షల ప్యాకేజ్ ఉందా, నలభై లక్షల ప్యాకేజ్ ఉందా, ఇవాళ ప్యాకేజీ రేపు పొద్దున సాఫ్ట్వేర్ కంపెనీ ఇలా ఊడబీకి పడేయచ్చును, అప్పుడు మాత్రం మీరు బాధపడారా? అది కాదు చూడవలసింది. వివాహాల విషయంలో ఆ ఇంటి పెద్దవాళ్ళు ఏమిటి, వాళ్ళ తాతలు ఏం చేశారు, వాళ్ళ మాట మర్యాద ఎలా ఉంటుంది, వాళ్ళ సమాజంలో వాళ్ళ గౌరవభావాలు ఎలా ఉన్నాయి, అది. దాంతోపాటు ఇక అందచందాల విషయానికి వస్తే ఎవరి అభిప్రాయం ప్రకారంగా వారికి అందంగా కనబడుతుంది. అమ్మాయికి ఈ అబ్బాయి నల్లగా ఉన్నాడు, ఎలా నచ్చిండే అమ్మాయి నీకనంటే చెప్తుంది నాకు నచ్చిండని అంటుంది. అబ్బాయి ఈ అమ్మాయి నల్లగా ఉంది ఎలా నచ్చిందంటే నచ్చిందని చెప్తుంది. అది వారి వారి పరస్పర రసాయనిక బంధం వల్ల జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం ఓపికగా చూసి మీ తల్లిదండ్రులను వివాహానికి వాళ్ళు తొందరపడుతున్నారన్న కొద్ది ఓపికగా చూసేది ఉంటే, జీవితం మీద ఆసక్తి కలిగి కనుక ఉండేది ఉంటే, ముప్పై ఐదేళ్ళు వచ్చినా ఇంకా పెళ్లి చేసుకోకపోవడం ఏమిటండి? ఒక్కసారి మీరు శ్రద్ధగా ఉంటే అయిపోతుంది. ఒకవేళ కనుక ఎన్ని సమస్యలు కూడా నువ్వు సరిగానే చేస్తున్నాము, ఏది అయితే లేదు అని అనుకుంటే మాత్రం ఒక గణపతి యంత్రం అని ఉంటుందండి. సర్వ విఘ్నములకు తొలగించే ఆ యంత్రము గనక మీరు నేను చెప్పిన విధానంగా ఒక పదకొండు రోజులు పూజించి ఆ గణపతిని ప్రార్థించి గనక మనస్ఫూర్తిగా చేస్తే ఖచ్చితంగా వివాహాలు అవుతాయి. నూటికి నూరు రూపాయలు నిజం. మీకు ఈ యంత్రం కావాలనుకుంటే కింద నెంబర్ ఫోన్ చేయండి. మీకు ఈ జాతక సమస్యలే కాదు, ఇంకా ఏ విషయాలకైనా మీకు సమాధానం చెప్పేందుకు సిద్ధంగా ఉన్నాను. మీరు కావాలనుకుంటే ఫోన్ చేసుకోండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.